Hi students, welcome back to my channel. మరి ఈసారి EAMCET twenty twenty ఫైవ్లో మరి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో స్టూడెంట్స్ కానీ పెద్ద గొప్ప శుభవార్త అని చెప్పవచ్చు. కావలసిన సీట్లు అయితే పెరిగే అవకాశం ఉంది. మనకి హెడ్లైన్లో కావాల్సిన సీట్లు, దేశవ్యాప్తంగా భారీగా బీటెక్ సీట్లు పెంపు, అందుబాటులో పద్నాలుగు లక్షల తొంభై వేల ఇంజనీరింగ్ సీట్లు, దక్షిణ రాష్ట్రాల నుంచి నలభై శాతం, మూడు లక్షల ఎనిమిది వేల సీట్ల అగ్రస్థానంలో తమిళనాడు. ఆ తర్వాత అంటే మన యొక్క ఏపీ ప్లస్ తెలంగాణలో కలిపి మూడు లక్షల చిల్లర సీట్లు ఉన్నాయి. అసలు చేరేవాళ్ళే పిల్లలు ఉండరేమో, చేరేవాళ్ళే ఉండరేమో కానీ సీట్లు మాత్రం ఎక్కువైనాయి అని మనం చెప్పవచ్చు. అదేవిధంగా చూసినట్టయితే మరి ఈ యొక్క వార్తా కథాంశం, దేశవ్యాప్తంగా ఇంజనీరింగ్ సీట్లు భారీగా పెరిగాయి. ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంస్థలో బీటెక్ సీట్ల సంఖ్య పద్నాలుగు లక్షల తొంభై వేలు లక్షలకు చేరింది. మరి ఇరవై ఒకటి ఇరవై రెండు దశాబ్ద కనిష్ట స్థాయి పన్నెండు లక్షలకు పడిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు పద్దెనిమిది పాయింట్ ఎనిమిది ఎనభై నాలుగు శాతం మేర సీట్లు పెరగడం విశేషం. వాస్తవానికి రెండు వేల పద్నాలుగు పదిహేనులో పదిహేడు లక్షల ఐదు ఐదు వేల సీట్లు ఉండగా ఆ తర్వాత ఏటా తగ్గుదల నమోదు. మళ్ళీ తిరిగి ఇరవై రెండు ఇరవై మూడులో రెండు శాతం, ఇరవై మూడు ఇరవై నాలుగులో ఐదు శాతం, ఈ విద్యా సంవత్సరంలో ఏకంగా పది శాతము ఒక ఒక లక్ష నలభై వేల సీట్లు మేర సంఖ్య పెరిగింది. ఏఐసిటి అఖిల భారత సాంకేతిక విద్యా మండలి ఏఐసిటి గణాంకాల ప్రకారం దేశంలో రెండు వేల తొమ్మిది వందల ఆరు అనుమతి పొందిన యూనివర్సిటీలు, కాలేజీలు పద్నాలుగు లక్షల తొంభై వేల ఇంజనీరింగ్ సీట్లు ఉన్నాయి. వీటిల్లో ఈ రెండు వేలలో మూడు వేల కాలేజీ కాలేజీల్లో పద్నాలుగు లక్షల తొంభై వేల సీట్లు ఉన్నాయి. కొత్తగా పన్నెండు వందల యాభై ఆరు కాలేజీలు వచ్చే అవకాశము ఉంది. కాలేజీల్లో ఇన్ ఇంటేక్ పెంపునకు ఆమోదం పొందాయి. ఇంజనీరింగ్ సీట్లు అత్యధికంగా మరి ఫార్టీ పర్సెంట్ దక్షిణాది చెందిన మూడు రాష్ట్రాల్లో ఉండటం అది మరి తమిళనాడు కానీ ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ మరి హైయెస్ట్ ప్రథమ స్థానంలో ఉన్నాయండి. ఈ దేశంలోని అత్యధికంగా తమిళనాడులో మూడు లక్షల ఎనిమిది వేలు ఆరు వందల ఎనభై ఆరు, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో లక్ష ఎనభై మూడు వేల సీట్లు, మరి తెలంగాణలో అయితే లక్ష నలభై ఐదు వేల సీట్లు అందుబాటులో ఉన్నాయి. గత ఏడాదితో పోలిస్తే తమిళనాడులో ముప్పై రెండు వేల ఎనిమిది వందల యాభై ఆరు, ఏపీలో ఇరవై మూడు వేల ఐదు వందల పద్దెనిమిది, తెలంగాణలో ఇరవై వేల రెండు వందల ప పదమూడు సీట్లు పెరిగాయి గత ఏడాది. ఈ గణాంకాల ప్రకారం ఇంజనీరింగ్ విద్యలో దక్షిణ రాష్ట్రాల ఆధిపత్యాన్ని స్పష్టం చేస్తున్నాయి. ఎందుకంటే తమిళనాడు కానీ ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ ఈ మూడు రాష్ట్రాలే మరి టాప్లో ఉండటం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే అదేవిధంగా చూసినట్టయితే మరి పరిమితి ఎత్తివేత పెరిగిన మరి సీలింగ్ అయితే ఎత్తేసారనమాట. పరిమితి ఎత్తివేతంతో పెరిగిన సీట్లు వర్కింగ్ ప్రొఫెషనల్ కోసం ఇంజనీరింగ్ టెక్నాలజీ కోర్సులు ఆమోదంతో పాటు ఇరవై మూడు ఇరవై నాలుగు బీటెక్లో కొత్త సీట్లు ప్రవేశపెట్టడంపై పరిమితిని ఏఐసిటి ఎత్తివేసింది. లిమిట్ ఎత్తేసారు. దీంతో సీట్ల సంఖ్య భారీగా పెరిగింది. ఇందులో సూపర్ న్యూమర్ కోటలో యాభై వేల సీట్లు కొత్తగా చేరాయి. నాలుగు వందల నుంచి ఐదు వందల విద్యా సంవత్సరం వర్కింగ్ ప్రొఫెషనల్ కోర్సులను ప్రారంభించాయి. రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి ఇరవై ఒకటి ఇరవై రెండు వరకు ఇంజనీరింగ్ కాలేజీల్లో చేరికలు చాలా వరకు తగ్గాయి. ఫలితంగా అనేక కాలేజీలు మూతపడ్డాయి. ఇరవై నాలుగు పదిహేడు సంవత్సరంలో పదిహేడు లక్షల యాభై ఆరు వేల సీట్లు అందుబాటులో ఉండగా యాభై ఒక్క శాతం సీట్లు కూడా భర్తీ కాలేదు. అనంతరం మళ్ళీ ఇరవై ఒకటి ఇరవై రెండులో డెబ్బై ఒక శాతానికి, ఇరవై రెండు ఇరవై మూడులో ఎనభై ఒక శాతానికి సీట్లు పెరిగింది. దీంతో అడ్మిషన్ ప్రోత్సాహకరంగా ఉండడంతో సీట్ల గరిష్ట పరిమితిని ఏఐసిటి తొలగించింది. అవసరమైన మౌలిక సదుపాయాలు, మరి అదేవిధంగా అధ్యాపకులు ఉంటే వాటిని పరిశీలించి కావాల్సిన సీట్లకు ఏఐసిటి అనుమతించింది. ఒక విద్యా సెల్ఫ్ డిక్లరేషన్ ద్వారా నాలుగు వందల ఇరవై సీటు వరకు పెంచుకునే వెసులు వెసులుబాటు ఉంది. ఇప్పుడు సీలింగ్ అయితే ఎత్తేయటం జరిగింది. మరి ఆల్ the best చెప్తున్నాను స్టూడెంట్స్. మరి EAMCET twenty twenty five మరి అందరికి సీట్లు వచ్చే అవకాశం ఉంది. కాకపోతే ఏంటంటే మరి ప్రతి ఒక్కరు మంచి కాలేజీలు కావాలంటే కష్టపడి చదవాలి. అది గుర్తుపెట్టుకుని నాకు సీట్ వస్తుందిలే, నేను ఎంసెట్ ఊరినే వెళ్ళి బ్లైండ్గా రాసేస్తాను, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ప్రిపేర్ అవుతాం అంటే కుదరదు. టాప్ కాలేజీల్లో ప్రతి ఒక్క మన సబ్స్క్రైబర్లు ఎవరు ఉన్నారో, ప్రతి ఒక్క మన ఛానల్ ఎవరైతే చూస్తారో ప్రతి ఒక్కరు టాప్ కాలేజీలో చేరటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే టాప్ కాలేజీలో చేరితే ప్లేస్మెంట్ రావటం జరుగుతుంది. జస్ట్ బీటెక్ చదివితే కుదరదు కదా, ప్లేస్మెంట్ రావటము మరి మీ యొక్క మీ యొక్క డ్రీమ్స్ అన్ని నెరవేరుతాయి అన్నమాట. ఆల్ the best చెప్తున్నాను స్టూడెంట్స్. మరి ప్రతి ఒక్కరు ఎంసెట్ చదివితే మీరు టాప్ ట్వంటీ కాలేజీల్లో, టాప్ టెన్ కాలేజీల్లో ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ చేరే అవకాశం ఉంది. అదేవిధంగా ఏదో ఊరు పేరు లేని కాలేజీలో ఏదో బీటెక్ చేస్తే సరిపోదు ఇవాళ రేపు. మరి స్కిల్ మెచ్చుకుని మంచి కాలేజీల్లో చేరితే మీకు ఉపయోగం ఉంది. All the best student. Thank you, bye.